Good morning all of you.
ఒక్క నిమిషం
ఈరోజు ఇది సభకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులు.
వల్ల బిఎస్ఎన్ఎల్ సిగ్నల్స్ కొరత లాభాలు.
సార్, ఒక్కొక్కళ్ళు అడగండి, నేను అందరికీ సమాధానం ఇస్తాను. మనము ప్రస్తుతం మనకి శాంక్షన్ వచ్చింది. అవి కాకుండా ఒక 40 టవర్లు ఏజెన్సీ ఏరియాలో పెట్టడానికి కోసం అనేసి అది పెట్టాం. ఏజెన్సీ ఏరియా అంటే మన మిత్రులందరికీ తెలిసి ఉంటుంది. అలివేరు ప్రాజెక్టు ఐడియా ఉంది కదండి, అంతకంటే ఎక్కువ వాడుతున్నారు. నా దగ్గర డీటెయిల్స్ కూడా ఉన్నాయి, నేను తెప్పించాను. ఇదిగోండి, దీంట్లో చూస్తే మర్రిబంధం, అంకన్నగూడెం, తర్వాత రేగులపాడు. రేగులపాడు ఒక్కసారి జూమ్ చేయండి, అదిగోండి, అది అడవుల్లో ఉంటుంది రేగులపాడు అనే విలేజ్. అక్కడ నుంచి ఇంకా మనకి పాపికొండలు స్టార్ట్ అయిపోతాయి. ఆ విలేజ్లో కూడాను మనం టవర్ పెట్టాం. విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి బిఎస్ఎన్ఎల్ కుటుంబం తరఫున స్వాగతం పలుకుతున్నాము. మీ ద్వారాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడాను బిఎస్ఎన్ఎల్ యొక్క సేవలను వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీటు మేము పిలవటం జరిగింది. మరి ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ ఒక రెండు మంచి సేవల్ని ఆవిష్కృతం చేయడానికి రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఫ్రీడమ్ ప్లాన్, మన స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని 1 రూపాయికే సెల్ ఫోన్ కనెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ నెలలో ఇప్పటికే మేము సుమారుగా 6,000 సిమ్ములు ఇవ్వటం జరిగింది. 1 రూపాయికి సిమ్ము నెల రోజులు నిరంతరంగా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఒక రోజుకి 2 GB data free, అదేవిధంగా 100 SMSలు ఫ్రీ. ఇది కొత్త వినియోగదారులకి మరియు వేరే ఆపరేటర్ల నుంచి MNP ద్వారా బిఎస్ఎన్ఎల్కి వచ్చినటువంటి వినియోగదారులకు కూడాను ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత మనము 199 రూపాయలు కానివ్వండి, లేకపోతే 153 రూపాయలు కానివ్వండి, FRC చేసుకుంటే వాళ్ళు 25 రోజులు 153 రూపాయలకి నిరంతరంగా మాట్లాడవచ్చు. అంటే ఒక రోజుకి 5 రూపాయల 80 పైసలతోటి రోజుకి 1 GB data ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా 199 రూపాయలు అంటే రోజుకి 8 రూపాయల చొప్పున రోజుకి 2 GB data ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా 100 SMSలు ఒక నెల రోజులు నిరంతరంగా మాట్లాడుకోవచ్చు. అంటే మనము బజార్కి వెళ్ళి ఒక టీ తాగితే 10 రూపాయలు అవుతుంది, కానీ మనకి 24 గంటల వినోదం కోసం 8 రూపాయలు మాత్రమే ఖర్చు చేయొచ్చు. అంటే ఒక టీ ఖరీదు కంటే కూడాను చాలా తక్కువ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరొకటి ఏంటంటే ప్రజలందరికీ ఇవాళ రోజున పని, ఆహారంతో పాటు వినోదం చాలా అవసరమైంది. ఈ వినోదం కోసం మారుమూల పల్లెటూర్లలో కూడాను టీవీ అనేది కంపల్సరీ అయిపోయింది జనజీవనంలో. అందుకోసమని బిఎస్ఎన్ఎల్ వారు 400 రూపాయలు, కేవలం 400 రూపాయలకే ట్రిపుల్ ప్లే సర్వీసెస్, అంటే హై స్పీడ్ ఇంటర్నెట్, అదేవిధంగా టెలిఫోన్ సౌకర్యము, అదేవిధంగా కేబుల్ టీవీ, ఈ మూడు సర్వీసులను కలిపి మేము 400 రూపాయలకి లాంచ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మా దగ్గర కేబుల్ ఆపరేటర్లు కానివ్వండి, లేకపోతే ఔత్సాహిక యువత కానివ్వండి, కొత్త వ్యాపారవేత్తలు కానివ్వండి, ఈ టిప్ అనే అంటే టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ అనే రూపంలో బిఎస్ఎన్ఎల్తో ఎన్రోల్ అయ్యి వారి వారి గ్రామాల్లో ఈ సర్వీసుల్ని ఇవ్వటానికి మేము బిఎస్ఎన్ఎల్ దాని యొక్క సంబంధించినటువంటి అన్నిటిని కూడాను మనం సిద్ధం చేశాం. మరి ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో దానికి సంబంధించి సిడిఎన్ సర్వర్ అనేది కూడా ఇన్స్టాల్ చేశాము. ఇప్పుడు మీ అందరికీ లైవ్ కూడా చూపిస్తాము. మరి ముఖ్యంగా ఏంటంటే 400 రూపాయలు అనేది అత్యంత తక్కువ ఖరీదు. దాంట్లో 260 రూపాయలు ఇంటర్నెట్కి ప్లస్ టెలిఫోన్కి. టెలిఫోన్ అనేది ఎంతైనా మాట్లాడుకోవచ్చు ఈ రోజుల్లో. అదేవిధంగా 140 రూపాయలకి ప్రీపెయిడ్ కింద దాన్ని ఛార్జ్ చేసుకుంటే 400 ప్రీపెయిడ్ ఛానల్స్, అదేవిధంగా మనకి ETV, Gemini, Star Maa, Zee Telugu, వీటితో పాటుగా 9 ఓటీటీ ఛానల్స్, అదేవిధంగా 300కు పైగా ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్, అంటే అన్ని రకాలైనటువంటి న్యూస్ ఛానల్స్, అదేవిధంగా ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి. ఈరోజు మనం చూసుకుంటే మామూలుగా పల్లెటూర్లలో కేబుల్ టీవీకి 250 నుంచి 400 దాకా ఛార్జ్ చేస్తున్నారు. కానీ బిఎస్ఎన్ఎల్ వారు ఒక్క 400 రూపాయలకే అన్నీ కలిపి ఇస్తున్నాము. అది కూడాను అతి మామూలైనటువంటి కంటెంట్ కాదు, 4K content ఇస్తున్నాం. దీనికి సంబంధించి మా మార్కెట్లో ఉన్నటువంటి అన్ని టీవీలకి కంపేటబుల్. మా యొక్క కేబుల్ ఆపరేటర్లు, మాతో ఉన్నటువంటి టిప్పులు వారి వారి ఇళ్ళకెళ్ళి ప్రజలకు ఎవరికైతే కావాలో వారి ఇళ్ళకెళ్ళి ఆప్టికల్ ఫైబర్ కేబుల్ మీద వాళ్ళకి లాగి ఈ సెటాప్ బాక్స్ లాంటివి పెట్టి ఈ సర్వీసుల్ని లాంచ్ చేయటం జరిగింది. మీ ముఖంగా, మీడియా ముఖంగా ప్రజలందరికీ ఇది తెలియచేయాలని మేము బిఎస్ఎన్ఎల్ వారు సహృదయంతో వేడుకుంటున్నాం.